తల్లిని చంపి తినేసిన వ్యక్తికి మరణశిక్ష బాంబే హైకోర్టు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల చాలా మంది చేరువవుతుంది, దయచేసి లైక్ చేయండి. ఇక తల్లిని చంపేసి శరీర భాగాలను తినేసిన వ్యక్తికి కింది కోర్టు విధించిన మరణశిక్షను బాంబే హైకోర్టు మంగళవారం సమర్థించింది. ఇది నరమాంస భక్షక సంబంధించిన కేసు అని పేర్కొంది.
దోషి సునీల్ కుచ్కోరవి 2017 ఆగస్టు 28న కొల్హాపూర్లో తన ఇంట్లో తన తల్లి ఎల్లమ్మను రమా కుచ్కోరవిని కిరాతకంగా హత్య చేశాడు. అనంతరం ఆమె మెదడు, గుండె, కాలేయం, మూత్రపిండాలు, ప్రేగులను పెనం మీద కాల్చి కొన్నింటిని తినేశాడు. మద్యం కోసం డబ్బులు ఇవ్వనందుకు ఇంత దారుణానికి పాల్పడ్డాడు. అయితే దోషి సునీల్కు కొల్హాపూర్ కోర్టు 2021లో మరణశిక్ష విధించింది. అతనిని పూణేలోని ఎరవాడ జైలుకు తరలించారు. తనకు మరణశిక్ష విధించడంపై సునీల్ అప్పీలు చేశాడు. హైకోర్టు నుండి అతడి అభ్యర్థనను తోసిపుచ్చి మరణశిక్షను సమర్థించింది. 2017లో తల్లిని చంపేసి కొన్ని శరీర భాగాలను తినేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి కింది కోర్టు విధించిన మరణశిక్షను బాంబే హైకోర్టు మంగళవారం సమర్థించింది. ఇది నరమాంస భక్షక కేసు అని పేర్కొంది. న్యాయమూర్తులు జస్టిస్ రేవతి మోహితే దేరే, జస్టిస్ పృథ్వీరాజ్ చవాన్లతో కూడిన డివిజన్ బెంచ్ దోషి సునీల్ కుచ్కొరవికి మరణశిక్ష నిర్ధారిస్తున్నట్లు తెలియజేసింది. కేసు అరుదైన కేటగిరీ కిందకు వస్తుంది. దోషి తన తల్లిని హత్య చేయడమే కాకుండా ఆమె శరీర భాగాలైన మెదడు, గుండె, కాలేయం, మూత్రపిండాలను, పేగులను కూడా తొలగించి పెనంపై కాల్చుకొని తిన్నాడు. అందుకోసం ఇది నరభక్షక మాంస కేసు అని తేల్చారు. నరమాంస భక్షక దోషాలు ఉన్నందున నేరస్తుడిని సంస్కరించే అవకాశం లేదని హైకోర్టు పేర్కొంది. అతడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించినట్లయితే అతను జైలులో కూడా ఇలాంటి నేరానికి పాల్పడే అవకాశం ఉందని ధర్మాసనం తెలిపింది. అందుకే అతనికి కింది కోర్టు విధించిన మరణశిక్షను సమర్థిస్తున్నామని న్యాయస్థానం చెప్పుకొచ్చింది. కాగా కుచ్కోరవికి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు నిర్ణయాన్ని తెలియజేశారు. దోషి సునీల్ కుచ్కోరవి 2017 ఆగస్టు 28న కొల్హాపూర్లోని నివాసంలో తన 63 ఏళ్ల తల్లి ఎల్లమ్మ రామను దారుణంగా హత్య చేశాడు. ఆ తర్వాత ఆమె శరీరాన్ని కోసి కొన్ని అవయవాలను బయటకు తీసి పెనంపై కాల్చుకొని తిన్నాడు. వాటిలో కొన్నింటిని తినేశాడు కూడా. అయితే మద్యం కోసం డబ్బులు ఇవ్వనందుకు ఇంత దారుణానికి పాల్పడ్డాడు. దీంతో అతనికి కొల్హాపూర్ కోర్టు 2021లోనే మరణశిక్ష విధించింది. ప్రస్తుతం అతను పూణేలోని ఎరవాడ జైలులో ఉన్నాడు. అతనుకు కింది కోర్టు మరణశిక్ష విధించడంపై సునీల్ కుచ్కోరవి అప్పీల్ చేశాడు. హైకోర్టు అతడి అభ్యర్థనను తోసిపుచ్చి మరణశిక్షను సమర్థించింది.